ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
సీనియర్ న్యాయవాది, టీడీపీ సీనియర్ నాయకులు బీరం రామదాసు బ్రాండ్ అంబాసిడర్గా నిలిచారు. సీనియర్ న్యాయవాది, టీడీపీ సీనియర్ నాయకులు బీరం రామదాసు పుట్టినరోజును పురస్కరించుకొని ఆయన నివాసంలోనే పుట్టినరోజు వేడుకలను వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ నిర్వహించారు. సీనియర్ న్యాయవాది బీరం రామదాసుకు కేక్కును వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తినిపించడంతో పాటు పుష్పమాలతో ఘనంగా సత్కరించారు.
సీనియర్ వెంకట శ్రీకృష్ణ
కృష్ణ దేవరాయ కాపు బలిజ ట్రస్ట్ చైర్మన్ తోట కృష్ణయ్య సీనియర్ న్యాయవాది బీరం రామదాసును శాల్వా కప్పి సన్మానించారు. సీనియర్ న్యాయవాది రామదాసు పుట్టినరోజుకు వచ్చిన ఎమ్మెల్యే రామకృష్ణను శ్రీకృష్ణ దేవరాయ కాపు బలిజ ట్రస్ట్ చైర్మన్ తోట కృష్ణయ్య అభినందించారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు దుగ్గి రాజారావు, సుంకర రాజేష్, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు, డక్కిలి మండల అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి, పట్టణ అధ్యక్షులు శ్రీరామదాస్ గంగాధర్, సీనియర్ నాయకులు వెంకటముని, మచ్చల వేణుతో పాటు పలువురు ఉన్నారు. వెంకటగిరిలో నివాసముంటున్న రమణారెడ్డిని వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పరామర్శించారు. ఈ కార్యక్రమంలో తెలుగు తమ్ముళ్లు ఉన్నారు.
చేశారు చేశారు. ఇంకా యాక్టివ్ ఉంటే ఇంకా బాగుండేది కదా. తెలుసు తెలుసు.